ఇప్పుడు మనం అక్బర్ బీర్బల్ కథ చెప్పుకుందాం. అక్బర్ ఆస్థానంలో బీర్బల్ అనే మంత్రి ఉండేవాడు. ఆయన ఏ సమస్య అయినా తన తెలివితేటలతో సులువుగా పరిష్కరించేవాడు. ఆ రాజ్యంలో ఒక జమీందారు ఉన్నాడు. తన బావిని ఒక రైతుకు అమ్మాడు. బావిని కొనుక్కున్న ఆ రైతు బావిలో నీళ్లు తోడుకోవటానికని వెళ్ళాడు. అప్పుడు జమీందారు రైతుని నువ్విక్కడ నీళ్లు తోడటానికి లేదు అని ఆపాడు. అందుకు రైతు ఎందుకు తోడకూడదు అని అడిగాడు. నేను నీకు బావిని అమ్మాను కానీ అందులోని నీళ్లు అమ్మలేదు. అవి నావి. నా నీళ్లు నీకు కావాలి అంటే తగిన ధనం ఇచ్చి తోడుకో అన్నాడు. రైతుకు కోపం వచ్చింది. వారిద్దరి మధ్య గొడవ మొదలయ్యింది. న్యాయం కోసం అక్బర్ ఆస్థానానికి వెళ్ళారు. అక్బర్ వారు చెప్పినదంతా విని బీర్బల్ వైపు చూశాడు. సమస్యను పరిష్కరించమన్నాడు. బీర్బల్ కొద్దిసేపు ఆలోచించి జమీందారు వైపు చూసి ఇలా అన్నాడు. సరే, నువ్వు బావి ఒక్కటే అమ్మావు, నీళ్లు అమ్మలేదు కదా? జమీందారు సంతోషంగా అవును అని అన్నాడు. బీర్బల్ అడిగాడు, బావి రైతుదేనా అని. జమీందారు అవునని సమాధానం ఇచ్చాడు. సరే, రైతు బావిలో నీ నీళ్లు ఉన్నాయి కదా, వెంటనే బావిలోని నీళ్ళన్నీ తోడుకొని వెళ్ళిపో, లేదా ఆ బావిలో నీ నీళ్లు పెట్టుకున్నందుకు రైతుకు అద్దె చెల్లించు అని తీర్మానించాడు. జమీందారు మొహం పాలిపోయింది. చేసిన తప్పుకు తలదించుకున్నాడు. రైతును మోసం చేయాలనుకున్నందుకు తనను క్షమించమని అక్బర్ని వేడుకున్నాడు. రైతు కూడా సంతోషించాడు. అక్బర్ బీర్బల్ని అభినందించాడు. మా స్టోరీస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్.